కొద్దిగా సైలెంట్గా ఉంటే అందరికీ వినపడతారు సోదరులారా సోదరీ మనులార మిత్రులారా అభిమానులారా కార్యకర్తలారా తెలుగుదేశం పార్టీ జనసేన అభిమానులారా నాయకులందరూ కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ స్వాగతం అభినందనలు కూడా తెలియపరచుకుంటా ఉన్నాం ఈనాడు ప్రత్యేకంగా జరుగుతున్న అరాచక రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి యొక్క అచ్చా రాజకీయాలు అవినీతి రాజకీయాలకి అంత అందించాలనే ఆలోచనతోటి ఒక ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష పార్టీగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన చేసి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగానే ఒక ప్రతిపక్ష నాయకులుగా ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద కక్షపూరితమైన హత్య రాజకీయాల మీద అవినీతి రాజకీయాల మీద పోరాటాన్ని సాగిస్తున్న సందర్భంగా ఈ సభ జరుగుతూ ఉంది మీకు తెలుసు ఈనాడు రా కదలిరా అనే ఒక మహాసభ ఈనాడు ఆచండ నియోజకవర్గంలో పశ్చిమ గోదావరి జిల్లా తాలూకు సమావేశం జరుగుతూ ఉంది ఈ సమావేశానికి ఇచ్చేసిన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు సోదరి సీతారామీ గారు జనసేన అధ్యక్షులు మిత్రులు గోవిందరావు గారు వేదికరించిన అతిరథ మహారతులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం ఈనాడు మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజా ఉద్యమాన్ని అవినీతి రాజ్యాన్ని అంటగడుతుంటే జైలుకి పంపించిన ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దానికి కారణం మీరు చేస్తున్న అత్యా రాజకీయాలు అవినీతి రాజకీయాలు అవమానాలకు గురి చేస్తున్న సామాన్య ప్రజల్ని ప్రతిపక్షాల్ని నిండగా రోడ్డు మీద కూడా రానికుండా ప్రజల పక్షాన మాట్లాడకుండా చేయడానికి ఒక ప్రయత్నం చేసి జైలుకి పంపించిన మహాకనుడు ఎవరుంటే జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ తెలుసు అటువంటి కార్యక్రమాలని ఈనాడు ప్రజల దగ్గర ప్రజా ఉద్యమంలో మీ అందరినీ ఆహ్వానించడానికి ప్రజా ఉద్యమం పరిరక్షణగా మీ అందరినీ చైతన్యపరచడానికి ప్రత్యేకంగా యువతని యువకుల్ని ప్రత్యేకంగా రైతు సోదరుల్ని ఎవరైతే నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో ఈనాడు పక్షపాతి ద్వారా నవరత్నాల పేరిట పక్షపాతి ద్వారా చేస్తూ కూడా అనరుగు చేసి చేస్తున్న ఈ కార్యక్రమాలను కూడా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కూడా రాకుండా చేసిన ఒక దుర్మార్గుడు నిరుద్యోగాల కారణమైన జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలని మీ అందరినీ చైతన్యపరచడానికి పిలిచిందే రా కదిలిరా అనే కార్యక్రమం ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం ఈనాడు ఈ రాష్ట్రంలో శాండ్ మాఫియా లెక్కర్ మాఫియా మైన్స్ మాఫియా ఏది చెప్పాలంటే అవినీతిగా మహారాజు జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి చిక్కు కూడా పడుతోంది రాజకీయాల్లో డబ్బే ప్రధానం ప్రజల మాన ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తన రాజ్యాన్ని అవినీతిని పోలీసులు ఉపయోగించుకుని దండయాత్ర చేస్తూ తనదైన శైలిలో భయభ్రాంతులు చేసి ప్రతిపక్షాలు కూడా రోడ్లు చేయకపోతే ఈనాడు ఉద్యమాలు స్టార్ట్ అయ్యాయి రోడ్ల మీద కూడా రాకుండా చేయాలనుకునే ఈ మహానాయకుడు ఈనాడు భయపడుతున్నాడు ఈనాడు అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో ఉద్యమాల గురించి మీ అందరికీ తెలియదు కాదు ఈనాడు వేదిక ద్వారా మీ అందరు కూడా చెప్పేది ఒకటి చాలామంది వక్తలు చాలా మాట్లాడుంటారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడానికి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి కనుక ఇక్కడుండే శాసనసభ ఆచరణ గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిన పరిస్థితి ఉంది ఈనాడు ఇక్కడ శాసనసభ్యుడు ఒక మాజీ మంత్రి మీకు తెలుసు ఈ సభ వేదికని ఇవ్వడానికి వీలు లేదని చెప్పి బ్లాక్మెయిల్ చేసి విజిలెన్స్ అధికారులు పంపించి మూడు రోజులు ఈ భూ యజమానిని భయభ్రాంతులు చేసి కక్ష పూరితమైన వాతావరణంలో ఆఖారికి విజిలెన్స్ అధికారులు కూడా ఈ వేదికను సందర్శించిన సందర్భంగా సవాలు రా చూద్దాం అధికారులారా మీరు ఇంకా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి ఇంకా ఉన్నారా చూస్తాం ఈనాడు తెలుగుదేశం పార్టీ ఆవాది చంద్రబాబు నాయుడుగా వస్తుంటే భయపడుతున్నారు మీరు ఈనాడు ఈ రాష్ట్రంలో ఇంకా భయకు గురిచేయడానికి ఎవరు లేరు భయపడేది లేదని చెప్పి ఈ యొక్క స్థలాన్ని యజమానికి అండగా నిలిచి చూస్తే నాకేమి సంబంధం అని చెప్పి తప్పుడు మాటలు తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి దారిగా చెప్పలేని ఒక సన్యాసి ఇక్కడ శాసనసభ్యుడు అని చెప్పడానికి బాధపడుతూ ఉంది ఈనాడు మీకు చెప్తా ఉన్నాం మరొకసారి ఇదే కాదు ఆఖరికి మనకి వేదిక గెస్ట్ హౌస్ ఇస్తారంటే మారుబడి గెస్ట్ హౌస్ కూడా ఇవ్వకుండా ఈ వేదికని ఏదో రకంగా ఆపు చేయాలని ఆలోచన చేస్తే ఎదురు తిరిగాం ఒక తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన తరఫున కూడా ఎదురుకి తిరిగి నిలిస్తే వారికి అండగా నిలుస్తామని చెప్పిన తర్వాత ఆ యొక్క సమావేశాలకు సంబంధించిన హక్కులు ఏర్పాట్లు చేయగలిగాం ఒకరోజు చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గం అవినీతి మయం అవినీతి మయం యాభై నలభై ఎనిమిది గ్రామాల్లో భూము పట్టాలిస్తే లక్ష నుంచి యాభై వేల రూపాయలు ప్రతి ఒక్కరు కూడా దండుకొని చేసిన కార్యక్రమాల్ని కలెక్టర్ గారికి ఏ గ్రామంలో ఎంత లబ్ధిదారుని కలెక్ట్ చేశారని చెప్పి నివేదికలు అర్పించి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈ ప్రజల నుంచి పట్టాల పేరిట భూ భూద చేసిన మహాగనుడు ఈ రంగరాజు అని చెప్పడానికి ధైర్యంగా చెప్తా ఉన్నాం అదే కాదు మీకు తెలుసు రైతుల నుంచి రైతుల నుంచి రైస్ మిల్లర్ నుంచి దందా చేసి సంవత్సరానికి పదమూడు కోట్ల నుంచి పంతొమ్మిది కోట్లు ప్రతి సంవత్సరం రెండు వేల మూడు నుంచి కూడా దండుకున్న మహాగనుడు అని చెప్పడానికి బాధపడుతూ ఉన్నాం ఇంకా చెప్పాలంటే రైస్ మిల్లర్ సాధకు భారతీ విద్యాభవన్ రైస్ మిల్లర్ యొక్క అశోషణ యొక్క అనుసంధాన సంస్థ దానికి సంబంధించిన తొమ్మిది మందిని తన వారికి తెలియకుండా ఏడుగురు బతికుండగానే మాకు ఈ భారతీయ విద్యాభవన్లో అనారోగ్య కారణాల వల్ల తప్పుకుంటున్నామని చెప్పి వారికి తెలియకుండా వారి అనుమతి లేకుండా తప్పుడు యాఫిడేవిట్లు ఇచ్చాడు ఇద్దరు సభ్యులు మరణించి రెండు సంవత్సరాలైనా ఇప్పుడే వచ్చి వారికి నేను రిటైర్ అయిపోతా అని చెప్పిన దుర్మార్గుడు అని చెప్పడానికి ఏ రకంగా రంగరాజుని చెప్పాలి అవినీతి మహారాజు తప్పుడు పత్రాలతోటి భారతీయ విద్యాభావం అనే తన కుటుంబ సభ్యులకి దాఖలు చేసుకున్న మహాగణుడు అని చెప్పడానికి బాధ కలుగుతోంది చింతిస్తున్నాం ప్రజాస్వామ్య కూని చేసిన ఒక ప్రజాస్వామ్య ప్రతినిధి ఈ ఆచండ నియోజకవర్గంలో మచ్చ తెచ్చిన నాయకుడు చెప్పడానికి బాధపడుతోంది ఈనాడు మీకు తెలుసు అనేక అక్రమ కేసులు ఈ ఈ నియోజకవర్గంలో పేద ప్రజలకి కక్ష పూరితమైన ఎస్సీ ఎస్సీ కేసులకు పెట్టాడు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మీకు తెలుసు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం మనటి వరకు పెద్ద ఎత్తున ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఓట్లేస్తే వారికి షెడ్యూల్ కులాల సబ్ ప్లాన్ ఎత్తేసిన మహాగనుడు జగన్మోహన్ రెడ్డి ఈనాడు బలహీన వర్గాల్ని కార్పొరేషన్లు పెడతారని చెప్పి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి కుర్చీలు లేని బలహీన వర్గాల చైర్మన్లు మెంబర్లు డబ్బు కూడా ఒక్క పైసా కూడా ఆ బలహీన వర్గాల యొక్క సంక్షేమానికి నిధులు ఖర్చు అని ఇవ్వని మహాగానుడు జగన్మోహన్ రెడ్డి వీరందరూ కూడా ఆలోచించకమని చెప్తా ఉన్నాం ఈనాడు మేము చెప్తా ఉన్నాం ఈరోజు కౌలు రైతులు రైతులు మొన్న అకాల వర్షాల వల్ల ఇబ్బంది పడితే వారిని ఆదుకోకుండా ప్రతి నలభై కేజీలకి నాలుగు కేజీల నుంచి పది కేజీలు రౌడీ మామూలుగా వసూలు చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడానికి బాధపడుతూ ఉన్నాం మరొకసారి మన నాయకుడిని మనం నుంచి కొన్ని కోరికలు కోరబోతూ ఉన్నాం ప్రత్యేకంగా ఎక్కడైతే పట్టాలు మన వారికి ఇవ్వలేదు ఇలా పట్టాలు డెఫినెట్గా వారందరికీ కూడా భవిష్యత్తు కాలంలో ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ యువత ఇవాళ ఈ జిల్లాకు సంబంధించిన లబ్ధిదారులు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పట్టాలు ఇప్పించాలి అని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటా ఉన్నాం అదే రకంగా ఏదోతే అరుగులైన కూడా సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాలే కాదు ఏ కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకి ఇవ్వకపోతే వారందరూ కూడా అరుగులైనందరూ కూడా ఆ నవరత్నాల తాలూకు మనం పెట్టే కార్యక్రమాలన్నీ కూడా అరత కలిగి భవిష్యత్తులో చేయాలని ప్రత్యేక ఈ నియోజకవర్గంలో అయ్యులక బ్రిడ్జ్ మనం జీవో వచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వంలో మనం చేయనప్పుడు కూడా మొన్న వరద ప్రాంతంలో ప్రతిపక్ష నాయకుడిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి ఐద్యులం బ్రిడ్జ్ కడతాం అని ఓట్లు చేసుకున్న దుర్మార్గుడు ఈనాడు రంగరాజు జగన్మోహన్ రెడ్డి దానికి హామీ ఇస్తున్నారు ఇవాళ మన తరఫున చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక ద్వారా మీ అందరి గురించి అడుగుతా ఉన్నాం అదే కాదు ఆ చంట నుంచి మార్టేర్ సెంటర్ నుంచి ఆచంట కోడేరు మీదుగా గన్నవరం అమలాపురానికి సంబంధించిన ఒక బ్రిడ్జిని నేషనల్ లింక్ అనుసంధానం చేయడానికి బ్రిడ్జిని కూడా మీ తరఫున ఆచండ నియోజకవర్గమైన ప్రత్యేకమైన కోరికని కోరుతా ఉన్నాం మన్నించమని మీ అనుమతిని ఇమ్మని భవిష్యత్ రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ప్రజాస్వామ్య కురుక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం రాబోతుంది రాబోతుందని చెప్పడానికి జరిగి ఉన్నాం వచ్చినప్పుడు ఈ కోరికలన్నీ మన్నించమని ఈ అతని నియోజకవర్గ ప్రజల తరఫున మాజీ శాసన ఈ విన్నపాన్ని మీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం వేదిక మీద వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు చెప్పున హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు అర్పించుకుంటాను ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా చేతులు వచ్చి జోడిస్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ